నిజామాబాద్ రైతు మహా సమ్మేళనంకి బోధన్ నుండి బీజేపీ శ్రేణులు భారీగా తరలి వెళ్తున్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా పసుపు బోర్డు భవన్ ప్రారంభించి రైతులను ఉద్దేశించి సందేశం ఇవ్వనున్నారు. బోధన్ నియోజకవర్గం నుండి రైతులు, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున బస్సులు మరియు బోధన్లపై బయలుదేరారు. బోధన్ పట్టణ బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గోపీకిషన్ మాట్లాడుతూ నిజామాబాద్లో తలపెట్టిన రైతు మహా సమ్మేళనం విజయవంతం చేయాలి అని బీజేపీ కార్యకర్తలకు కోరారు.
భారతీయ జనతా పార్టీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. అమిత్ షా గారు. ఈరోజు నిజామాబాద్లో జరుగుతున్న పసుపు బోర్డు ఓపెనింగ్ మరియు కిసాన్ రైతు సమ్మేళన కార్యక్రమానికి విచ్చేస్తున్న కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారి మీటింగుకు బోధన్ పట్టణం నుండి పెద్ద ఎత్తున బస్సులలో, కార్లలో, బైకులలో జనాలు స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నారు. ఈరోజు బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పది బస్సులు ఇక్కడ నుంచి బోధన్ పట్టణం నుంచి ఈ కార్యక్రమానికి వెళ్తా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మమేకమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, చిరకాల స్వప్నమైన పసుపు బోర్డుని ఇవాళ నిజామాబాద్ ఎంపీ గారు అరవింద్ గారు సాధించడం చాలా గర్వకారణం ఉంది. ఇక ముందు కూడా బీజేపీ పార్టీ నిజామాబాద్ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లి నిజామాబాద్ జిల్లాని అభివృద్ధి పదంలో పెడతాదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.